Audio Jungle.
కించపరిచాను అనేసి అని అంటున్నారు. నేను ఎస్సీ సోదరులు కించపరచలేదండి. నా వెనక ఎవరు నా ఎస్సీ వాళ్ళు లేరు అనేసి అని నేను అన్నానే తప్ప నా ఎస్సీ సోదరులు నేను కించపరచుకొని ఎప్పుడుని. నాకు ఇప్పటి వరకు నా తోడుగా ఉండి నన్ను నడిపించింది కూడా కాపు సోదరులు అనేసి అని నేను చెప్పానండి. అది నేను గర్వంగా చెప్తున్నాను ఈ రోజుని. ఎందుకంటే మా జనసేన పార్టీ నుంచి నేను ఒక సామాన్య మహిళను, నేను సాధారణ గృహిణిని. ఈ రోజు నాకు ఇంత పదవి ఇచ్చి ఆయన నన్ను సమాజంలో గౌరవ మర్యాదలతో నన్ను నడిపిస్తున్నారంటే మరి మరి నేను నా అధినేతకు నేను కృతజ్ఞతలు చెప్ చెప్పుకోనండి. మరి ఆ వారి సామాజిక వర్గంలో నాకు ఇంత పదవి వచ్చిందంటే ఒక్కరు వచ్చి నన్ను ఎవరు కూడా అభినందించలేదు. నా వెనక ఎప్పుడు ఉన్నది కూడా కాపు సోదరులే. అయితే నేను ఈ రోజు ఇది నామినేటెడ్ పోస్ట్ కాబట్టి మీరు ఇలా మాట్లాడారు, రేపొద్దున మీకు ఏదన్నా ఓటు అడగవలసి వస్తే మరి మీరు సోదరు ఎస్సీ సోదరులు ఓటు అడగరా అనేసి అని మన మీడియా మిత్రులు అడుగుతున్నారు. నేను ఓటు అడుగుతానండి. ఆరు నాకు సహాయం చేయకపోయినా మా మా ఎస్సీ వాళ్ళు నాకు సహాయం చేయకపోయినా నా ఎస్సీ వాళ్ళకి నేను ఎప్పుడూ అండగా నిలబడతాను, వారికి నేను సహాయకంగా ఉంటాను. వారిని ఓటు అడుగుతాను, ఓటు అడగకుండా నేను ఉండను. వారు వేసినా వేయకపోయినా వారికి నేను ఎప్పుడు కూడా నా నా సహాయ సహకారాలు వారు అందిస్తూనే ఉంటాను నేను.